అందరికీ నమస్కారం. చంద్రన్న బీమా పథకాన్ని ఈరోజే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. గత 3 నెలలుగా ఎవరైతే చనిపోయి ఉన్నారో వారికి కూడా బీమా అప్లై చేయొచ్చని చంద్రన్న ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే మార్చి 16వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ మధ్యలో చనిపోయి ఉన్నారో వారు అందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి బీమాకి అప్లై చేసుకోవచ్చును. చంద్రన్న బీమా కింద 10 లక్షల రూపాయలు పెంచారు. ఇదివరకు ఉన్న ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు చేశారు. సహజ మరణానికైతే 1,00,000 రూపాయలు, ప్రమాదవశాత్తు చనిపోయిన వారికైతే 10 లక్షల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం చంద్రన్న బీమా కింద అందజేయనున్నది. చంద్రన్న బీమా పథకం కోసం పథకానికి అప్లై చేయాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఖచ్చితంగా బియ్యం కార్డు ఉండాలి. బీమాకి మొదట అప్లై చేసి ఉండాలి. బీమాలో ఎవరికైతే నామినీ అని పెట్టుంటారో వారికి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. చనిపోయిన వారిది డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. వీటితో పాటు చనిపోయిన వారిది ప్లస్ నామినీది ఇద్దరిది బ్యాంక్ అకౌంట్స్ కలర్ జిరాక్స్ మరియు Aadhaar, rice card colour xerox తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చినట్లయితే వారు చంద్రన్న బీమాకి అప్లై చేస్తారు. మీ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన documents death certificate, Aadhaar, rice card, nominee యొక్క బ్యాంక్ అకౌంట్, ఇవి ఖచ్చితంగా మీ దగ్గర ఉండి తీరాలి. ఇవన్నీ కూడా మీరు కలర్ జిరాక్స్ మాత్రమే చేసుకుని గ్రామవార్డు సచివాలయాల్లో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని వెళ్ళి కలవాల్సి ఉంటుంది. కృతజ్ఞతలు.